ఛత్తీస్‌గఢ్ విద్యుత్ కొనుగోలు విషయంపై కాంగ్రెస్ ప్రభుత్వానికి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. ఛత్తీస్‌గఢ్ నుండి విద్యుత్ కొనుగోలు చేసింది ఏడు వేల కోట్లతో అయితే అందులో ఆరు వేల కోట్లు వెనవేసుకున్నారని అంటున్నారు. ఇదెలా సాధ్యమవుతుందని ప్రశ్నించారు. ఛత్తీస్‌గఢ్ పవర్ ఇవ్వనున్నప్పుడు బయట నుండి అధిక ధరకు కొన్నారు అని అంటున్నారు. అప్పుడు పదిహేను వేల మిలియన్ యూనిట్లకు ఏడు వేలు మాత్రమే ఎలా అవుతుంది అని జగదీష్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా చూపింది, తెలంగాణను అంధకారంలో తీసుకెళ్లి మళ్లీ సమైక్య ఆంధ్ర పాలననే బాగుంటుంది అన్నట్టు చేయాలని చూస్తుందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి పేర్కొన్నారు.
ఇవాళ వారు మాట్లాడింది ఏంది? అందులో రాసిన రోతరాతలు ఏంది? ఆరు వేల కోట్ల నష్టం. ఇప్పటి వరకు చెల్లించిందే ఏడు వేల కోట్ల రూపాయలను వాడే రాసిండు మొత్తం ఛత్తీస్‌గఢ్ ప్రభుత్వానికి. పదిహేడు వేల మిలియన్ యూనిట్లు వాడిండ్రు, ఏడు వేల రూపాయల కోట్ల రూపాయలు చెల్లించిండ్రు. పదిహేడు వేల మిలియన్ యూనిట్లు వాడిన తర్వాత చెల్లించింది ఏడు వేల కోట్లు అయితే ఆరు వేల కోట్లు దుర్వినియోగం ఎట్లయితే ఏంది అసలు దీంట్లో? అంటే వినేవాళ్ళు అజ్ఞానులనా, అమాయకులనా, లాజిక్ ఉండదనా, తెలివి ఉండదనా, వాళ్ళ మైండ్లకు చైతన్యం లేదనా, ఏందన్నట్టు? ఇంకా అతి తెలివి చేసి ఏం మాట్లాడిండ్రు? ఛత్తీస్‌గఢ్ ఇస్తానన్న రోజుకు వెయ్యి మెగావాట్ల కరెంట్ ఇయ్యక మధ్యలో అప్పుడప్పుడు ఐదు వందల కోట్లు, ఐదు వందల మెగావాట్లు, ఏడు వందల మెగావాట్లు, మూడు వందల మెగావాట్లే ఇచ్చింది. ఆ ఇస్తానన్న రోజునాడు వాళ్ళు ఇవ్వకపోవడం వల్ల బయట మీరు ఎక్కువ ధర పెట్టి కొన్నారు కాబట్టి ఆ ఛత్తీస్‌గఢ్ ఇచ్చే మూడు రూపాయలు తొంభై పైసలకు మీరు బయట ఐదు రూపాయలు ఆరు రూపాయలు పెట్టి కొన్నదానికి వ్యత్యాసం మూడు రూపాయలు ఉంది కాబట్టి అవి అది నష్టమైంది అని మాట్లాడింది. ఓకే, మీ మాట ప్రకారమే. ఒకవేళ నువ్వు అదే కనుక నువ్వు ఆ స్టాండ్ మీద నిలబడితే నువ్వు ఛత్తీస్‌గఢ్ ఒప్పందం మొత్తమే వద్దు, ఒక యూనిట్ కూడా తీసుకోవాల్సింది కాకుండా అని మాట్లాడుతున్నారు. మరి తీసుకున్న పదిహేడు వేల మిలియన్ యూనిట్లకు ఇలా కట్టింది ఏడు వేల కోట్లు అయితే, ఇదే ఒప్పందం లేకపోతే ఛత్తీస్‌గఢ్ నుంచి కరెంట్ తెచ్చుకోకపోతే ఆ పదిహేడు వేల మిలియన్ యూనిట్లు ఇవాళ పదిహేను వేల కోట్ల రూపాయలు కట్టాల్సి వచ్చేది కదా, ఖర్చు పెట్టాల్సి వచ్చేది కదా. దాని మీద ఏం అతి తెలివి మాటలు మాట్లాడుతున్నారు అసలు? నీకు ఇవాళ నార్త్ నుంచి సౌత్కి వచ్చిన గ్రిడ్కు మనకల్లా వాటానే లేకపోతే ఇవాళ ఇంకా చీకటినే ఉండేది కదా. ఉత్తర భారతదేశం నుంచి కరెంటు మన దగ్గర తీసుకొచ్చుకోకపోతే, అందులో మన రాష్ట్రం హక్కు లేకపోతే ఏంది వీళ్ళ ఉద్దేశం? కేసీఆర్ కరెంటు తేవాల్సి లేకుండే, తెలంగాణ అట్లనే చీకట్లో ఉండాల్సి ఉండే, ఉంచాల్సి ఉండే. ఈ కేసీఆర్ ఫెయిల్ అయింది కాబట్టి మళ్ళీ తీసుకుపోయి సమైక్యాంధ్రనే కలిపితే బాగుండేది ఉండే. ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా.